Audio Jungle.
నువ్వు నువ్వు అడ్డ.
నువ్వు జరగమ్మా, నువ్వు జరుగు, నీకు ఇచ్చిన తర్వాత ఇస్తాం.
ఇంకో సంచి, ఇంకో సంచి.
ఈడుందిరా, ఈడుంది ఆల్రెడీ. అదే ఈమె కన్నీరా.
నువ్వు లేకపోతే పేపర్లో పడదు. పెంట యాదిగాడు ఎటువే? అరే యాది పొట్టి యాది రా పెంటగౌడ. అరే నువ్వు ఇస్తాడు పెంటగౌడ ఎటు దింకపోయిండు?
అమ్మా
అరే పెంటగౌడ డీల్ కొట్టి పైసలు తీసుకో.
నా ఇటు చూడు, ఇటు చూడు కొద్దిగా, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు కొద్దిగా, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
శివ పెంటగౌడ పడ్డాడా?
ఆ పడుతుండు పడుతుండు జర ఇటు చూడు, ముంగడి ముంగడికి.
పడ్డాక అకౌంట్ నెంబర్ ఇయ్యి.
ఆ, అయ్యో. జై, జై, జై. ఆ, ఇటు చూడు, ఇటు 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 పట్టుకోరా, దా దా. ఏడ వెనక జరుగుతారు. ఆ, ఇటు చూడు, ఇటు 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 చూడండి, ఇటు చూడండి, అందరు ఇటు చూడండి. దా. ఆ, ఓకే ఓకే తీసుకో.
సీను పెంటగౌడ పడ్డాడు చూడు.
ఏ.
సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మా లైబ్రరీ చైర్మన్ సుహాసిని అక్క గారికి, మరియు ఇక్కడ ఉన్న RDO గారికి, ఎంఆర్ఓ గారికి, మాతో పాటు వచ్చిన మా ఎలక్షన్ అన్న బాలకృష్ణారెడ్డి గారు, ఇక్కడ ఉన్న అధికారులకు, ఇక్కడ వచ్చిన లబ్ధిదారులకు అందరికీ నమస్కరిస్తూ, ముఖ్యంగా ఆలోచించాలమ్మా, మనకు ఒక ముఖ్యమంత్రి ఉండే పదేళ్ళు ఒరేసుకుంటే ఊరేసుకోవాలని మాట మాట్లాడిండు, ఒరేసుకోవద్దని బెదిరించిండు. కానీ ఆ దొర ఆయన ఫామ్ హౌస్లో ఊరే ఒరే వేసుకున్నాడు. అంటే ఎవరు నాయకులు ఏ విధంగా ఉంటారని మీరు అందరూ ఆలోచించాలి. అప్పుడేమో ఆ నాయకుడు ఒరేసుకోవద్దని చెప్పిండు, కానీ ఇప్పుడున్న ప్రభుత్వం సన్న వరి వరి వేసుకుంటే ఐదు వందల బోనస్ ఇస్తా అని కూడా బోనస్ ఇస్తారు. అంటే బీద ప్రజలు ఏ విధంగా బాగుపడాలి, ప్రజల గురించి ఆలోచించే ప్రభుత్వం ఇప్పుడున్న మన కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకోసమే ఎప్పటి నుంచో అంటారు, ఎందుకంటే ఆ బియ్యాన్ని మీరు పది రూపాయలకే అమ్ముకుంటుండ్రి. ఇక్కడ ఉట్టిగా తీసుకొని పోయి పది రూపాయలకు అమ్ముకుంటే ఇంకో ఆయన ఇరవై రూపాయలకు అమ్ముకుంటుండే, ఇంకో ఆయన ముప్పై రూపాయలకు మళ్ళీ రైస్ మిల్కి వస్తుండే.
ముప్పై రూపాయలకు ఆయన అమ్ముకుంటుండే. ఈ విధంగా అది ఎవ్వరికి పనికి రాకుండా దళారులే బతికిరు ఇన్ని రోజులు. రేషన్ షాప్ వాళ్ళు తక్కువ, వేరే వాళ్ళు ఎక్కువ బతికిరు. మరి అదెందుకు, అది పనికిరాని పథకం అనే ఎలక్షన్స్ కన్నా మొదలే కాంగ్రెస్ వస్తే మేము సన్న బియ్యం ఇస్తామని రేవంత్ అన్న మాట ఇచ్చాడు. అదేవిధంగా అందులో భాగంగానే పదిహేను నెలలైంది. ఇదంతా కష్టం చేసి ఇవ్వాలంటే పైసలతో కూడుకున్నది మనం. అందుకోసమే రైతులకు కూడా ఐదు వందల బోనస్ ఇస్తా అన్నాం. ఎందుకమ్మా, ఈ అందరు సన్న బియ్యం బండి ఇవ్వాలి, మనకు సరిపోయేటని బియ్యం కూడా దొరకాలి. ఇప్పుడు మన దగ్గర తక్కువ, ఇప్పుడు మనోహరాబాద్ మండలి తీసుకుందాం, ఇక్కడ తక్కువ పండిస్తారు వరి, మరి అంతటికి కావాలి కదా. ఐదు వందల బోనస్ ఇస్తేనే అందరూ వరి పండిస్తారన్న ఆలోచనతోనే ఐదు వందల బోనస్ అని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అటు రైతులను ఆదుకోవాలి, రైతుల కన్నా తర్వాత మిమ్మల్ని ఆదుకోవాలి. మీకు మంచి బియ్యం, ఇప్పుడు రేవంత్ అన్న ఇంట్లో ఏం తింటుండో మీకు కూడా అవే బియ్యం వస్తున్నాయి. మరి ఇంతకుముందు మన కేసీఆర్ మన ఎమ్మెల్యే ఉన్నాడు, మరి మన దగ్గరనన్నా మంచిగా చూసుకున్నా అది కూడా లేడు. ఇప్పుడు ఏ ఆపద సంపత్తి కూడా దొర రాడు. మరి అసొంటి ఆయన అవసరమా? మీరు ఆలోచించాలి, ఏ ప్రభుత్వం అయితే మనకు మంచి చేస్తుంది, ఏ ప్రభుత్వం మనల్ని ఆదుకుంటుంది. ఇప్పుడు వచ్చినాక మీకు అందరికి తెలుసు గ్యాస్ సిలిండర్ ఎంత ధరకు వస్తుందో, రెండు వందల దాకా కరెంటు బిల్లు లేకుండా చేసిర్రు. ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వమే చే-, ఇంకా కూడా చేయాల్సిన అవసరం ఉంది. మేము పదిహేను నెలలే వచ్చి ఇంకా మాకు చాలా టైం ఉంది. ఆ ఇండ్లు కట్టుకుంటే వాళ్ళకి ఇండ్లు కూడా ఇస్తాం. ఇంకా ఏమేం వాగ్దానాలు చేసినామో ఆరు గ్యారంటీలు కాకుండా కూడా మొన్న మీరు చూసిర్రు, ఉపాధి హామీ పనికి పోయేటోళ్ళకు కూడా పైసలు ఇచ్చినామమ్మా. అంటే ఇసొంటి ప్రభుత్వాన్ని మీరు అందరు కోరుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనే పేదల గురించి ఆలోచిస్తుంది. ఆయన కేసీఆర్ గారు మన ఎమ్మెల్యే ఉన్నాడు, ఇప్పుడు కూడా ఉన్నాడు, ఒకసారి బయటకు రాడు, ఒక్కసారి ఎవరిని ఆదుకోడు, అవసరం వస్తే కనిపించడు. మరి అసొంటి ఆయన అవసరమా? దయ్యం పాశం వండుకుంటే ఎవరికి లాభమ్మా? ఎవ్వరికి లాభం లేదు. ఎప్పుడన్నా వచ్చిండా మనోహరాబాద్? ఒక్కసారి రాలే పదకొండేళ్ళ. తూప్రానికి ఒక్కసారి కబడ్డీ ఆడినట్టు దవాఖానకు వచ్చిపోయిండు. మరి మేము ఎప్పుడు మీ దగ్గరనే ఉంటాం, ప్రజలలో ఉంటాం. మీకు ఏ అవసరం ఉన్నది అవసరం తీర్చేదందుకే ఉంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకోసమే ఈ సన్న బియ్యాన్ని ఎన్నో కష్టాలు ఓర్చిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీరు తెలుసో లేదో యాభై రూపాయల కిలో ఉంటుంది అన్న, నాకు తెలిసిన కాడికి ఒక్కొక్కరికి ఆరు కిలోలు అంటే అర్థం చేసుకోరు. ఒక ఇంట్లో ఐదుగురు ఉంటే కూడా వాళ్ళకు పదిహేను వందలు లాభం అయినట్టే, ఐదు మూడుల పదిహేను వందలు. ఈ విధంగా ఎవ్వరు కూడా మేము తినలేదు, ఎవరు పస్తులు వండుకోవద్దు అనే ఆలోచనతోని ఈ సన్న బియ్యం మీరు అమ్ముకోకుండా ఇంకా కూడా కొందరు రేషన్ కార్డు వాళ్ళు రానోళ్ళు కూడా ఉంటే వాళ్ళకు కూడా రేషన్ కార్డు నెలనో రెండు నెలలో లిస్టు కూడా తయారైంది, సార్ దగ్గర ఉన్నది, అది కూడా తొందరనే ఇస్తాం. అందుకోసమే మీ అందరినీ కోరేది ఏంటంటే ఇటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ అన్న ప్రభుత్వాన్ని మీరందరూ ఆదరించి అభిమానించి రేపు రాబోయే ఎలక్షన్స్లో మీ దగ్గర సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ ఏదున్నా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపిస్తే వాళ్ళు పోయి రేవంత్ అన్నకు చెప్తారు, ఆయనకి ఇంకా బలం వస్తుంది, అరే కాంగ్రెస్కి నోట్లు పడ్డాయి ఇంకా చేయాలి నా ప్రజలకని ఇంకా ఎక్కువ కార్యక్రమాలు తీసుకుంటారు. అందుకోసం మీకు ఏ చిన్న అవసరం ఉన్నా మేము ఇక్కడ మీకు సేవ చేసేందుకు ఉంటాం. ఆ దేవుడే ఈ కా ఈ భాగ్యం ఇచ్చిండు మీ అందరి దగ్గరికి పంపించి సేవ చేసే భాగ్యం కల్పించిన అనుకుంటాం. అందుకోసం ఇటువంటి ప్రభుత్వాన్ని మీరందరూ ఆదరించి దీవించాలని మరి ఒక్కసారి మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ముగిస్తున్నాను.